Nellore లోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలు శాసనసభ్యులతో భేటీ అయ్యారు. భేటీలో ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్, ఇంటూరి నాగేశ్వరరావు, కాకర్ల సురేష్, నెలవల విజయశ్రీ, కావ్య కృష్ణారెడ్డి, tdp పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్లు పాల్గొన్నారు. ముందుగా వారందరికీ మంత్రి నారాయణ తేనేటి విందు ఏర్పాటు చేశారు. అనంతరం సమీక్ష నిర్వహించారు.
నేను నేను చెప్పేది ఏంటంటే, చేసినారు ఇరవై మంది రూమ్లో వచ్చి మా ఉద్యోగాలు పోతాయి సార్, ఉద్యోగాలు పోకుండా కాపాడినారు. మీ ఉద్యోగుల కోసం మూడు లక్షలు ఇప్పటికి బిల్లు చేసి అన్నీ కూడా బిల్లు చేసినారు. దాన్ని ఆడ పొక్లైన్ పోతే కదా, జేసీబీ పోతే కదా, పార పెడితే కదా.
డిస్పోజ్ చేయి. ఉద్యోగస్తుడు ఈడ పోతే ఇంకోటి దాకా పోతాడులే.
ఇదిగో నేను
ఇక్కడ.
నొక్కూరొక్కరు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.